హాయ్ అండి, మీరంతా బాగున్నారా? నాకు 4 రోజుల నుంచి ఒంట్లో బాగోట్లేదు, జ్వరం, గొంతు పోయింది. గొంతు మాట్లాడట్లేదు, జలుబు చేసింది బాగా. హాస్పిటల్ వెళ్ళి చూపించుకున్నాను, మందులు అవి వాడుతున్నాను, అయినా గొంతు సరిగ్గా రావట్లేదండి. అయితే మీషోలో బట్టలు అవి పెట్టుకోవడానికి అవి కొన్ని బుక్ చేసాము. ఏమొచ్చినాయి కూడా మేము చూడలేదు. అవి ఏంటో చూపిస్తానండి. ఇదైతే ఓపెన్ చేసాం కానీ ఇది అడుగుదైతే అసలు ఓపెన్ చేయలేదు. ఆయనకి దగ్గు, జలుబు, గొంతు పోయింది ఆయనకి కూడా, నాకు కూడా అలాగే అయిందండి. అందుకే 4 రోజుల నుంచి వీడియోలు పెట్టట్లేదు ఓపిక లేక. ఈరోజు కొంచెం పర్లేదు. అందుకనే మీషోలో కొన్ని బుక్ చేసాము, బట్టల అల్మార్లు అవి కావాలని. అవి చూపిస్తామండి. నా గొంతు ఎలా ఉన్నా ఏమనుకోకండి.
ఏంటిది?
ఇదేంటంటే చూపిస్తాను. ఇది బట్టలు వేసుకునేది. ఎలా ఓపెన్ చేయాలో కూడా
చూడు ఎటు నుంచి. అదే
ఇది ఇలాగా అంటే బుట్టమ్మాయి బట్టలు, పిన్ బట్టలు ఉంటాయి కదా, ఆ బట్టలు వేసుకోవడం కోసం ఇది తీసుకున్నామండి. గోడకు పెట్టేసుకోవాలి.
గోడ పెట్టేసుకున్నాను.
గోడకి ఇదిగోండి ఇది ఇచ్చాడు ఉక్కు. ఈ ఉక్కు మరి ఆగిద్దో లేదో ఇలా పెట్టేసుకోవాలి. గోడ పెట్టుకుంటే ఆ బుట్టమ్మాయి బట్టలు వేయటానికి.
సరే, ఇద్దరు గొంతులు బొంగురు పోయినాయి, అర్థం కావట్లే.
ఇదొకటండి. ఇదేంటో మరి బట్టల అలమారో చెప్పుల స్టాండ్ పెట్టాము. ఆ రెండిట్లో ఏదో చూస్తాం.
కట్ చేయి కత్తిరితో.
ఇది బట్టల అలమార చూపిస్తాను.
ఇంకా కట్ చేయి, అది అట్లా కట్ చేసేయి.
ఇది బట్టల అలమారండి. ఇవన్నీ సెట్ చేయాలి, ఇవన్నీ బిగించాలి.
ఓ చాలా ఉన్నాయిగా.
ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ బిగించి ఇది పెట్టిన తర్వాత ఎలా ఉంటుందో కూడా మీకు చూపిస్తాము. ఇదిగోండి, ఇవన్నీ పెట్టాలి, దేనికి దానికి బిగించింది. ఇవి ఇచ్చారు, ఎలా బిగించాలో కూడా ఇక్కడ ఉంది, బిగిస్తాం.
ఓకే, ఇప్పుడు బిగిస్తా, మళ్ళీ తర్వాత చూపిస్తా.
అది ఎలా బిగించాలో ఇప్పుడు కుదిరితే చేసేసి చూపిస్తానండి, లేకపోతే తర్వాత చేసిన తర్వాత చేసేటప్పుడు చూపిస్తాను.
ఓకే.
ఇది దానికి క్లాత్ ఎలా పెట్టాలి అని.
వీడియో చూసి పెట్టాలి. ఇలా వచ్చింది అనుకోలే మేము, వేరేలాగా వచ్చింది అనుకున్నాం, ఇదేమి ఇలా వచ్చింది.
తర్వాత చూపిస్తావా?
ఇవన్నీ తర్వాత పెట్టేసిన తర్వాత చూపిస్తుంది. ఇదిగో ఎలా ఉంది.
అలా ఉందిలే కానీ
ఇది ఒకటి. మరి ఇది కూడా అట్లాంటిదే సేమ్. ఇది కూడా సేమ్ అండి. ఇది చెప్పులు అనమాట, చెప్పులు స్టాండ్.
ఎప్పుడు బుక్ చేశారు ఇవన్నీ? మొన్న.
ఇది కూడా సేమ్.
ఎక్కువ కట్ చేయి,
కట్ చేస్తా.
అట్లా రాదు, ఇరుక్కుపోయి ఉంటాయి కదా.
ఇవి కూడా సేమ్ అంతే.
అదేంటిది?
ఇది కూడా చెప్పులు స్టాండ్ అండి. ఇది కూడా బిగించి చూపిస్తాం. బిగించాక ఎలా ఉంటుందో చూపిస్తాం.
ఇదేంటిది? కొంచెం
ఈ పైపులన్నీ సెట్ చేయాలి దేని దానికి.
చాలా టైం పడుతుంది.
అవన్నీ చేసి టైం పట్టింది. చేసాక చూపిస్తాను. ఇలా వచ్చింది
సరే,
చెప్పులు స్టాండ్.
బట్టల అర్మార్ అది.
ఇది బట్టల అల్మార. ఇది అన్ని బిగించి ఎలా వస్తుందో చూపిస్తాను.
చూపించండి.
ఇక్కడ ఉందిలే.
ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు అక్కడ, దాని ప్రకారం బిగించేయండి.
ఫస్ట్ పైపులు కదా.
ఇచ్చాడు చూద్దాం. అయితే
కుదరట్లేదా? అక్కడ చూడండి.
అర్థం కాదు. అర్థం
అర్థం అవుతుంది కానీ ఇన్ని ఇచ్చాడు పుల్లకాయలు.
ఏ, చూడండి, నిదానంగా చూడండి, అది ఇచ్చాడుగా.
పొలాలు అదే ఇది ఉంది కదా, దీన్ని చూసి పెడతాం. అమ్మ ఏం లేదు మా, ఇది బట్టలు పెట్టుకున్నాను, ఇది పక్కన పెట్టు.
అర్థమైందా? పెట్టండి, సెట్ చేయండి. ఒక్కోటి పెట్టుకుంటే వెళ్ళండి, అదే అర్థమవుద్ది.
ఇలా పెడతా ఉంటే.
పెడతా ఉంటే అయ్యే వస్తాయి. అర్థమైందా? అది ఒక్కోటి ఒక్కోటి సెట్ చేసుకుంటే వెళ్ళండి.
ఇందాక అర్థం కాలేదు. అది ఆ పేపర్ మీద ఉన్నట్టు చూసి అమ్మాయి పెడుతుంది.
అదే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడుగా. సెట్ అవుతుందా?
చేస్తాం.
అన్నీ పైకి వచ్చేటట్టు పెట్టండి.
అదొకటి. అది ఈ క్లాత్ కూడా పెట్టాలిగా, పైకి పెట్టి పెట్టాలనుకుంటా.
పైపుకి తొడిగి పెట్టాలి కాబోలు. ఏంటి క్లాత్ ఎక్కిస్తున్నారా?
అట్లా ఒక స్టెప్ ఎక్కించి
స్టెప్ స్టెప్కి చేసేయాలి.
చెయ్యాలి. కష్టమే, ఇలాంటి కష్టమే.
<laughs> ఎందుకు చేసుకున్నారు మరి?
తెలియక తీసుకు
వేస్ట్.
వేస్ట్ ఇది.
పెద్దగా చూద్దాం కానీ.
ఇప్పుడు అర్థమైందా ఎలాగో? ఇంకా అటు నిదానంగా పెట్టేయండి.
నిదానంగా పెడితే.
స్టెప్పులు స్టెప్పులకు వస్తుంది అనమాట. సగం అయిపోయిందిగా. ఒకటి, రెండు, మూడో స్టెప్ ఎన్ని వస్తాయి ఎలాగా?
మొత్తం మూడు.
ఆరు.
ఆరు మొత్తం.
నాలుగా?
ఆరు.
మొత్తం ఆరు.
ఇలాగా సెల్ఫ్లు ఆరు వస్తాయి.
షెల్ఫ్లు ఆరు.
అంటే రెండు అయినాయి, మూడోది తయారు చేస్తున్నారు. ఎక్కడ ఇది బుక్ చేసింది?
మూడైనాయి.
మీషోనా? మీషోలో బుక్ చేశారా?
మీషోలో. కానీ ఇది వేస్ట్.
వదిలే, బుడ్డోడు బట్టలు పెట్టుకోవచ్చుగా.
బట్టలు సరిపోవట్లేదని పెట్టాం. అది వేస్ట్.
అది నాన్న ఆ నోట్లో పెట్టుకుంటాడు. దీనికంటే పెద్దవి ఉన్నట్టున్నాయి.
ఛాతీలో ఛాతీలో అవునా?
మొత్తానికి కష్టపడి పెట్టావు చక్కగా.
ఇది దీని మీద వేయాలి.
అలాగ తొడగాల. అదే.
నేను కొంచెం పెద్దది వచ్చిందని అనుకున్నాను.
చాలేదా? సరిపోయింది కదా అది.
ఆహా, ఇది కాదు అసలు, ఇది కొంచెం టైట్ వచ్చిద్దేమో అనుకున్నా.
మరి కింద అర్ధాక రాలేదేంటి?
అలా ఎలాగోలా పెట్టే సరిపోయింది. ఇక జిప్ ఉందా దానికి అన్న? చక్కగా సెట్ చేయి. ఇది ఇటు కూడా కొంచెం ఉన్నట్టుంది. సరిపోయిందా?
కొంచెం చిన్నదైంది అనుకుంది.
పర్లేదులే.
లేకపోతే మనం ఏమన్నా స్టెప్ ఎక్కువ పెట్టాము.
పెట్టలేదు అంతే.
దాన్ని నేను పెట్టేసామేంటి?
ఏంది?
దాని దాని దాన్ని వేరే ఉంచు.
దానికి సపరేట్ ఉంచాం. ఇటు తిప్పు, ఇటు తిప్పు. అది ఇదండి. అది అలా జిప్పులు వేసేసుకోవాలా?
చక్కగా ఇలా జిప్ వేసుకోవచ్చు.
బట్టలు పెట్టేసి అలా జిప్ వేసుకోవాలి.
బాగుంది అసలు,
కావాలంటే మనకి ఇలా
సింపుల్గా బాగుంది.
ఫస్ట్ అర్థం కాక అనుకున్నాం.
చక్కగా ఏదో ఫ్రిడ్జ్ లాగా అనిపిస్తుంది.
ఇలా పెట్టేసుకోవచ్చు కావాలి. ఇలా మడతేసి ఇలా కూడా
బాగుంది. మనం ఫస్ట్లో అర్థం కాలే ఏంటన్నది.
సరిగ్గా మడతలేదు.
కొనేటప్పుడు ఇలా మడత పెట్టి పెట్టేయచ్చు. బాగుంది. కొంచెం వెనక్కి జరిపి క్లియర్గా చూపించవచ్చు.
వస్తా.
కింద ఏంటి ఆ రెండు ఇచ్చాడు, దానికి అంటించడానికి
నేనుండు.
కింద కింద
అది అంటించుకుంటే ఇప్పుడు జలే తప్పుకో. ఒక్క నిమిషం.
చిప్పులేసి కింద అంటించి చెప్పులు ఆ కింద కూడా అంటించారు.
జిప్పేయి, ఇది జిప్పేయి. అది కింద కూడా ఏదో అంటించి తగ్గించాడులే.
అంతేనా?
అయితే కొంచెం తగ్గింది ఎట్టయినా, అడుగున కొంచెం తగ్గింది.
కింద
అక్కడ కూడా వస్తే బాగుండదు, ఏమి వెళ్ళకుండా
అదే ఏమన్నా మళ్ళా పురుగులు గిరుగులు వెళ్లకుండా పూర్తిగా ఇస్తే బాగుండేది.
నాలుగు ఉంటాడు.
సరేలే, బాగుంది. ఇదండి ఈరోజు పాపకి ఏంటి అంటారు దాన్ని, బట్టల అరమారంట.
బట్టలు అరమ
అది మీషోలో తెప్పించారా, ఫ్లిప్కార్ట్? మీషోలో బుక్ చేసి తెప్పించారు.
మీషోనే.
కింద పెట్టద్దు అయితే.
మొదట్లో అయితే మాకేం అర్థం కాలేదు. ఇప్పుడు ఇది మొత్తం పూర్తయిన తర్వాత బాగుందండి. ఇదిగోండి చక్కగా ఇదేదో ఫ్రిడ్జ్ లాగా అనిపిస్తుంది చూస్తాకి. అలా జిప్ వేసుకోవచ్చు, వద్దనుకున్నప్పుడు జిప్పు తీసేసి అలా పైకి.
ఐటమ్ అయితే బాగుందండి. ఫస్ట్లో మాకు అర్థం కాక ఏం లే ఇది ఎందుకు తెప్పించాం అనుకున్నాం. సూపర్గా ఉంది. ఇవ్వండి అరమరలు చూడండి, పాప బట్టలు పెట్టాకని తెప్పించారు. ఇలా 1 2 3 4 5 6 7 7 8 అరల దాకా వచ్చింది. బాగుంది. ఇలాంటిది ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
ఇది బిగించిన తర్వాత, అంతా బిగించిన తర్వాత బాగా వచ్చింది, బాగుందండి. చక్కగా బట్టలు ఇలా పెట్టుకోవచ్చు.
ఫస్ట్లో అర్థంగా నువ్వు కూడా ఇసుక్కున్నావు ఇదేంటిదని.
అర్థం కాక ఏంటి ఇలా ఉందనుకున్నా. మా పాప బిగించింది, మా పాపకు తెలిసింది. ఇది జిప్ వేసుకోవడం
బాగుంది, చూపించాంలే.
చూపించారుగా ఇట్లా.
ఈడేంటి ఎగ్జైట్ అవుతున్నాడు.
ఏంట్రా నీదే అది బట్టలు, నీ బట్టలు పెట్టుకుంటాకి. అబ్బా అటు తిరిగిపోతుంది.
అటు చూడు.
నీకోసమే తెచ్చాం, అదేనా? నీ బట్టలన్నీ అందులో పెట్టుకోవచ్చు చక్కగా. సరేనా? అబ్బా
కూర్చో.
ఇంకేనా, అయిపోయిందా? ఇదండి ఈరోజుకి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆవిడకి బాగోలేదు, నాకు బాగోలేదండి. ఇద్దరు గొంతులు కూడా మారిపోయినాయి. 3 రోజుల క్రితం అయితే నాకు గొంతు అసలు రాలేదు, అందుకే వీడియోలు కూడా పెట్టట్లేదు. ఇదండి ఈరోజుకి వీడియో. ఓకేనండి, చాలా చాలా thanks అండి.
బాయ్ అండి.
ఏ నీదేనా? నీదేనా? నీదా అరమరా? సెల్ఫ్ అంత నీదా? బట్టలు అరమరా నీదేనా? అదే అదే ఇటు ఏ నీదే ఉంచుకో.
అటు చూడు, నవ్వుతున్నావు. అటు చూడు.
ఇటు తీరం చూడమను బొడ్డండి.